జగిత్యాల జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయ స్వామి వారి ఆలయానికి గురువారం సైతం భక్తుల తాకిడి కొనసాగుతూనే ఉంది. సమ్మక్క సారలమ్మ జాతర సమీపిస్తున్న నేపథ్యంలో నిత్యం రద్దీ ఉంటుందని ఆలయ అధికారులు తెలిపారు. భక్తులకు ఆలయ అధికారులు జమునా శ్రీనివాస్, ధర్మేందర్, అర్చకులు పెద్ద జితేంద్ర ప్రసాద్ స్వామి, చిరంజీవి స్వామి సిబ్బంది అందుబాటులో ఉన్నారు.
పక్కకెళ్ళి దేవుని చూసిద్దా నడవాలి స్వామివారిని చూసుకుంటూ జరగాలి. ఆ క్యాప్ తీయండి, క్యాప్ తీయండి. గుళ్ళే దండం పెట్టుకోండి, దేవుని చూడండి మంచిగా. రండి, దేవుని చూసిరా మీరు?
జరగాలి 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 సార్, జరగాలి
ఇంట్లో పెట్టండి, ఇంట్లో పెట్టండి.
జరగాలి సార్, జరగాలి.
ఏ పోరాదా? అది తెలియదా నీకు? పంపాల మొత్తం బాబు బట్టి బాబు దా దా పంపొద్దట.
ప్యాంట్ వేసుకొని పోవద్దు బాబు.
దా దా జరగండి అమ్మా, జరగండి.
జరగాలి జరగాలి.
బయట.